Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
Hi viewers, welcome to our channel. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని మతాల కంటే మన హిందూ మతం అతి పురాతనమైందిగా చెప్తారు. చెప్పడమే కాదు, అది నూటికి నూరు శాతం నిజం కూడా. ఏ మతంలో చూసినా దేవుడు ఒక్కడే ఉంటాడు. కానీ మన హిందూ మతంలో మాత్రం ముక్కోటి దేవతలుంటారని అనేక మన హిందూ మత గ్రంథాలు చెబుతున్నాయి. మన హిందువులు మనుషుల్లోనూ మరియు చెట్టు పుట్టల్లోనూ రాతిలో కూడా దేవుణ్ణి చూసి వాటిని కూడా దైవంగా పూజించడం కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారంగా చెప్పొచ్చు. అలా మన హిందూ దేవుళ్ళకి నైవేద్యం పెట్టినప్పుడు అరటి ఆకుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అసలు దేవుళ్ళకి నైవేద్యం పెట్టడానికి అరటి ఆకుని ఎందుకు వాడతారో, దాని వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన భారతదేశం అంటే హిందూ దేశం. మన హిందూ మత విశ్వాసాల ప్రకారం మన వాళ్ళు అందరూ అరటి చెట్టును ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అరటి ఆకులో శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మి నివాసం ఉంటారని నమ్ముతారు. అందుకే దేవుళ్లకు పూజలు చేసే సమయంలోనూ లేదా ఏవైనా శుభకార్యాలు ప్రారంభించేటప్పుడు మరియు నైవేద్యం సమర్పించడంలో, పూజ చేసే సమయంలో కూడా ఈ అరటి ఆకులను తప్పకుండా వాడతారు. అంతేకాదండోయ్, ఈ అరటి చెట్టు ఆకుల నుంచి సానుకూల శక్తి ప్రవహిస్తుందని చాలామంది బలంగా నమ్ముతారు. ఈ ఆకు ప్రతికూల శక్తులను సైతం తొలగించి అనుకూల లేదా సానుకూల శక్తుల్ని కలగచేస్తుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అందుకే మన దేశంలోని చాలా ప్రాంతాల్లో జరుపుకునే వేడుకల్లో ఇప్పటికీ అరటి ఆకుల్లోనే భోజనం తింటూ ఉంటారు. వివాహాది శుభకార్యాల్లోనూ, కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలోనూ అతిథులందరికీ అరటి ఆకుల్లోనే ఆహారాన్ని వడ్డిస్తారు. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అరటి ఆకును దేవుళ్లకు సమర్పించేందుకు మరియు శుభకార్యాల్లో ఎక్కువగా వాడేందుకు అనేక ఇతర కారణాలు కూడా ఉన్నాయి. వాటిలోకి ముఖ్యమైన కారణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవుడికి పూజ చేసిన తరువాత నైవేద్యం సమర్పిస్తేనే ఆ పూజ పూర్తి అయినట్లు అని పండితులు చెబుతున్నారు. అప్పుడే ఆ పూజ చేసిన ఫలితం కూడా ఆ పూజ చేసిన వ్యక్తికి దక్కుతుందని చెబుతారు. అలా నైవేద్యం సమర్పించే సమయంలో ఆ నైవేద్యాన్ని అరటి ఆకులపై సమర్పించడం వల్ల భగవంతుడు సంతోషించి కోరిన కోరికలను నెరవేరుస్తారని మన హిందువులందరూ నమ్ముతారు. అందుకే దేవుడి పూజలో అరటి ఆకులను తప్పనిసరిగా వాడతారు. హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్న దాని ప్రకారం అరటి చెట్టులో విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి కొలువై ఉంటారు. అందుకే అరటి ఆకులపై నైవేద్యం సమర్పించడం వల్ల శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడంతో పాటు స్వామివారి ప్రత్యేక అనుగ్రహం మరియు లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, వివాహము కాని వారికి సంబంధిత ఆటంకాల్ని తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని చాలామంది నమ్ముతారు.
మన శాస్త్రాలు చెబుతున్న దాన్ని బట్టి చూస్తే లంబోదరుడిగా పేరుగాంచిన వినాయకుడికి అరటి పండ్లంటే చాలా ఇష్టం. అందుకే అరటి ఆకులో నైవేద్యం సమర్పించడం వల్ల అలా సమర్పించిన వారు వారికి వారి జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోవడంతో పాటు కుజదోషం వంటి నుంచి విముక్తి పొందుతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కూడా అరటి ఆకులపై నైవేద్యం సమర్పిస్తారని పెద్దలు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఒక వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలనేవే ఎదురు కాకుండా ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారని చాలామంది నమ్మకం కూడాను. ఈ అరటి ఆకుల్లో విష్ణువుకి, లక్ష్మీదేవికి మరియు వినాయకుడితో పాటు దుర్గామాతకు కూడా నైవేద్యం సమర్పిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఎవరైతే దుర్గామాతకు అరటి ఆకులో నైవేద్యం సమర్పిస్తారో వారికి దుర్గాదేవి ఆశీస్సులు తప్పక లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు. శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్య.